మిత్రులందరికీ కూడా పేరు నమస్కారం తెలంగాణ ప్రజలకి మరియు ప్రత్యేకంగా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను దీంతో పాటు నిన్నటి నుంచి జరుగుతున్న హై డ్రామాతో తెలంగాణ రాష్ట్రంలో అవుతున్న హై డ్రామా ఈ డ్రామాకి నాకు డ్రామా జరుగుతున్నప్పుడు నాకు మద్దతు తెలిపిన గౌరవనీయులు పెద్దలు మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి కవిత గారికి మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకి బిఆర్ఎస్ పార్టీ ఎంపీలకి మరియు ముఖ్యంగా అరవై లక్షల బిఆర్ఎస్ పార్టీ సైనికులకి అందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీ అందరు కూడా నా ఎంబడి ఈ కష్టకాలంలో ఉన్నందుకు కూడా మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను దీంతో పాటు ఇవాళ నేను పండిగా కాబట్టి ఇవాళ నేను రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుంటూ ఉన్నాను ఖచ్చితంగా రేపు పొద్దున హైదరాబాద్లో సార్ ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది కోర్టు దాంట్లో కండిషన్ ఉంది కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా చేతులు జోడించి మీ అందరికీ కూడా మరియు ప్రత్యేకంగా నిద్ర లేకుండా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా పాపం నిద్ర లేకుండా రాత్రి అంతా కూడా కవర్ చేయడానికి మీ అందరు కూడా ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి నా చేతులు జోడించి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీరు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు మరియు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ